పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో నిరుద్యోగం పెరిగిపోయిందని కాంగ్రెస్ నాయకుడు మేకా శ్రీనివాస్ అన్నారు. ఆదివారం ఎన్టీఆర్ కాలనీలో ఆయన ఆయన సమక్షంలోని పెద్ద ఎత్తున మహిళలు కాంగ్రెస్ లో చేరారు. ఈ సందర్భంగా ఆయన విలేకరులతో మాట్లాడుతూ ప్రత్యేక హోదా కాంగ్రెస్ తోనే సాధ్యమన్నారు. దేశంలోని నిరుద్యోగులకు, రైతులకు రుణాలు ఇవ్వని ప్రభుత్వాలు పెద్ద పెద్ద వ్యాపారాలకు భారీ ఎత్తున ఎగ్గొట్టే వాళ్ళకి రుణాలు ఇచ్చారన్నారు. మోడీ హయాంలోని రాష్ట్రానికి ఒరిగిందేమీ లేదన్నారు. కేంద్రం ఇచ్చిన హామీలు ప్రత్యేక హోదా ప్యాకేజీ ఎగ్గొట్టేసిందన్నారు. నిరుద్యోగుల సంఖ్య రోజు రోజుకు ఈ పదేళ్లలో పెరిగిపోయిందన్నారు. చదువు పూర్తయిన నిరుద్యోగులు రోడ్డున పడ్డారని, పొట్ట చేత పట్టుకుని బెంగళూరు, మెడ్రాస్, హైదరాబాద్ ప్రాంతాలకు వలస వెళ్తున్నారని అన్నారు. ఇరవై ఐదు ఎమ్మెల్యేలు, ఐదు ఎంపీ స్థానాలు రాష్ట్రంలో కాంగ్రెస్ గెలవడం ఖాయమన్నారు. కాంగ్రెస్ కు ప్రజల ఆకర్షణ అయ్యి పార్టీలో చేరుతున్నారని చెప్పేసి కేంద్రంలో రాహుల్ గాంధీ, రాష్ట్రంలో షర్మిల నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నాయకత్వాన్ని కోరుకుంటున్నారని అన్నారు.
కాంగ్రెస్ షర్మిల గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, షర్మిల గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అని సూక్తి. ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు ఉంటారని ఈ సూక్తి యొక్క ఉద్దేశం. మరి అదేవిధంగా మరి కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి ఇందిరమ్మ అభయం పథకాలు, మరి నిన్న జరిగినటువంటి గాజువాకలో జరిగినటువంటి మరి స్టీల్ ప్లాంట్ నినాదం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి నినాదంతో మరి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి ఆ కార్యక్రమంలో మన గౌరవనీయులు శ్రీమతి ఆంధ్రప్రదేశ్ మహిళా అధ్యక్షురాలైనటువంటి షర్మిలారెడ్డి గారు, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు వచ్చి మరి మహాలక్ష్మి పథకం కింద కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో నెగ్గిన రాష్ట్రంలో నెగ్గిన సంవత్సరానికి ప్రతి మహిళ యొక్క అకౌంట్లో లక్ష రూపాయల చొప్పున జమ చేసేటువంటి విధంగా నిన్న మహాలక్ష్మి పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ అభయం అనేటువంటి పథకంలో ప్రతి నెల మరి గృహిణికి మరి ఐదు వేల రూపాయలు ఆమె అకౌంట్లో పడేలాగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినట్లయితే చేపట్టడం జరిగింది. మరి ఈ ముఖ్యమైనటువంటి కాంగ్రెస్ పార్టీ కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ప్రవేశపెట్టినటువంటి ఈ పథకాల వల్ల ఆకర్షితులై ఇవాళ నరసాపురం నియోజకవర్గంలో, పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం నియోజకవర్గంలో మరి భారీ సంఖ్యలో ఊహించినటువంటి విధంగా మహిళా మనులు అందరూ కూడా ముక్త కంఠంతో మేమున్నాం, మేమంతా సిద్ధమని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో అనేక మంది జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఆధ్వర్యంలో నిన్న జరిగినటువంటి గాజువాక విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి నినాదంలో రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట అడిగారు. ఆంధ్రప్రదేశ్ నుంచి నూట డెబ్బై ఐదు అసెంబ్లీలలో ఇరవై ఐదు అసెంబ్లీ సీట్లు, ఇరవై ఐదు ఎంపీ స్థానాలలో ఐదు ఎంపీ స్థానాలు, ఇరవై ఐదు ఎమ్మెల్యే సీట్లు, ఐదు ఎంపీ స్థానాలు గెలిపించి ఇవ్వండి. మరి ఆంధ్రప్రదేశ్కి కేంద్రం నుంచి చేయవలసినటువంటి ప్రతి పథకాన్ని ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టి తీరుతామని చెప్పేసి ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఈ సభాముఖంగా ఈరోజు ఇక్కడ జాయిన్ అయినటువంటి ఈ మహిళా మనుల సాక్షిగా నేను తెలియజేస్తున్న విషయం ఏంటంటే, నా పేరు మోకా చిన్న శ్రీనివాస్, పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం నియోజకవర్గంలో ఏదైతే ఇరవై ఐదు ఎమ్మెల్యే సీట్లు అని ఆయన అన్నారో దానికి బేషరతుగా ఈ నర్సాపురం నియోజకవర్గంలో లోక్సభ స్థానం మరియు అసెంబ్లీ స్థానం రెండు స్థానాల్లోనూ కాంగ్రెస్ జెండా రెపరెపలాడించి ఇక్కడ కాంగ్రెస్ అధిష్టానం ఎవరికి లోక్సభ టికెట్ ఇచ్చినా, అదేవిధంగా ఎవరికి అసెంబ్లీ టికెట్ ఇచ్చినా వీళ్ళిద్దరిని గెలిపించి ఇటు రాష్ట్రంలో పీసీసీ ప్రెసిడెంట్ అయినటువంటి షర్మిలమ్మ గారికి, అదేవిధంగా కేంద్రంలో రాహుల్ గాంధీ గారికి బహుమానంగా ఇచ్చి తీరుతాం. అదేవిధంగా గతంలో చూసుకున్నట్లయితే కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది వందల తొంభై ఒకటి సంవత్సరంలో మరి పివి నరసింహారావు గారు ప్రధానిగా ఉండగా మరి నూతనమైనటువంటి పారిశ్రామిక విధాన తీర్మానాన్ని ప్రవేశపెట్టి మరి అనేకమైనటువంటి కొత్త పారిశ్రామిక కంపెనీలకు సరళీకృతమైనటువంటి లైసెన్సింగ్ విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే మరి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఒక్కటే. మరి ఇవాళ మరి ఆ విధానం లేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ పది బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత మరి పదేళ్లలో చేసింది ఏమిటంటే, ఆయన మొట్టమొదటి వాగ్దానం ఏంటంటే విదేశాల్లో బ్యాంకులను ఎగ్గొట్టి బ్లాక్ మనీ ఇండియాకి తీసుకొస్తానన్నారు, అది చేయలేదు. అదేవిధంగా మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక ప్యాకేజీ అన్నారు, అది చేయలేదు. కడప స్టీల్ ప్లాంట్ అన్నారు, అది చేయలేదు. మన ఆంధ్రప్రదేశ్కి ఇచ్చినటువంటి ఏ ఒక్క వాగ్దానాన్ని ఈ పది సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశ అమలు చేయలేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని గద్దె దించి కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్కరూ ఓటేసి మరి రాహుల్ గాంధీ గారిని ప్రధానిని చేసి ఆయన ద్వారా ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ ప్యాకేజీ మనం తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా రాష్ట్రంలో రాజన్న బిడ్డగా ఐదు సంవత్సరాల పాటు మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం అని అడిగారు. మరి ఆంధ్ర ప్రజలందరూ కూడా నూట యాభై నూట యాభై స్థానాలతో ఆయనకి మరి మంచి మెజార్టీ ఇచ్చి అవకాశం ఇచ్చారు. ఇవాళ కేర్ ఆఫ్ అడ్రస్ లేదు. ఇవాళ డిగ్రీ చదువుకున్న ఒక కుర్రోడికి ఉద్యోగం చేయాలంటే గవర్నమెంట్ ఉద్యోగాలు తీయలేదు ఈ ఐదు సంవత్సరాల్లో, సరైనటువంటి మెగా డిఎస్సి ఇవ్వలేదు ఈరోజు. మరి అదేవిధంగా పోనీ గవర్నమెంట్ ఉద్యోగం పక్కన పెట్టండి, కనీసం ప్రైవేట్ కంపెనీలోకి వెళ్ళి ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేసుకుందామంటే ఇవాళ మరి రాజధాని లేదు. రాజధాని లేకపోవడం వల్ల సాఫ్ట్వేర్ కంపెనీస్ రాలేదు, ఫార్మా కంపెనీస్ రాలేదు. మరి వీళ్ళందరూ కూడా నిరుద్యోగులు అందరూ కూడా రోడ్డు మీద పడ్డారు. ఇవాళ మన ఆంధ్రప్రదేశ్లో ఈ ఐదు సంవత్సరాల్లో డిగ్రీలు పూర్తి చేసుకున్న వాళ్ళందరూ కూడా, పీజీలు పూర్తి చేసుకున్న వాళ్ళందరూ కూడా ఆ డిగ్రీ పట్టా పట్టుకుని అయితే హైదరాబాద్ బండి ఎక్కాలి, లేకపోతే బెంగళూరు బండి ఎక్కాలి, లేకపోతే మద్రాసు వెళ్ళాలి. సిగ్గుచేటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైనా మన రాజధాని వెళ్ళి ఉద్యోగం చేసే మగవాడు ఒక్కడు కూడా లేడు. కనీసం అది కూడా పక్కన పెడితే ఇవాళ ఒక ఓటు లోక్సభకే, ఒక ఓటు అసెంబ్లీకి వేసి అటు కేంద్రంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేసే వరకు శ్రమించమని, అదేవిధంగా ఇటు ఆంధ్రప్రదేశ్లో షర్మిలారెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసేటంత వరకు నిద్రపోమని ఈ మహిళా మనుల సాక్షిగా మీ అందరికీ, ఈ పత్రికా విలేకరులందరూ సాక్షిగా మీడియా ముఖంగా తెలియపరుచుకుంటూ, మరి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినందుకు మీరందరికీ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుస్తూ మరి మీ ముందు సెలవు తీసుకుంటున్నాను. మీ మోకా శ్రీనివాస్, నరసాపురం నియోజకవర్గం, పశ్చిమ గోదావరి జిల్లా. Thank you.